హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఆల్రెడీ ఫంక్షన్ వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నారని నేను అనుకుంటున్నానండి. నా దగ్గర అయితే ఫుల్ వీడియోస్ అయితే లేవు, వీడియోగ్రాఫర్ దగ్గర ఉన్నాయి అనమాట. సో నేను తీసిన నా ఫోన్లో చిన్న చిన్న బిట్లు అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తానండి. సో ఇక్కడ అయితే మా ఊరు పెద్దలు అయితే వచ్చి ఫోటో దిగుతూ ఉన్నారండి. ఇది నైట్ చెప్పినట్టు ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో తీసుకుని వచ్చాను. ఇది మార్నింగ్ మార్నింగేనండి. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం డెకరేషన్ అయిపోయిందండి. లాస్ట్ ఫినిషింగ్ టచ్ అయితే ఇవ్వడానికి డెకరేషన్ వాళ్ళు వచ్చారు. ఎంట్రన్స్లో అయితే మేము ఇలా పెట్టించేసామండి పిల్లలిద్దరు ఫొటోస్ వేయించేసి. ఇక్కడైతే మార్నింగ్ ప్రేయర్కి తీసుకెళ్తున్నామండి. ఇంకా ఇలా రెడీ చేసాము, ఎందుకంటే మేనమామ అలాగే అమ్మమ్మ తాతయ్య వాళ్ళు బట్టలు శారీస్ తీసుకురావాలి కాబట్టి అవి తీసుకొచ్చే వారికి మరి వాళ్ళ డ్రెస్సుల్లోనే వెళ్ళాలండి. అందుకని ఇక్కడ రెడీ చేసి అయితే ప్రేయర్కి పంపించేసాము. ఇక్కడ చూస్తున్నారండి ఎంత ఘనంగా జరిగిందోనండి ఫంక్షను. మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, నాకు కూడా అలానే ఉందండి. ఏం చేస్తాం, ఇంకా వీడియోగ్రాఫర్ పెట్టే వరకు వెయిట్ చేయాలి. నా ఫోన్లో తీసిన బిట్ల వరకు ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను, ఎలా చేసాం ఏంటి అనేది. ఇక్కడ చూసారండి చీరాలోళ్ళండి, అసలు వచ్చేసరికి ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయారు. అది ఫ్రెండ్స్ వీళ్ళంతా చీరాలు ఉన్నాను.
అబ్బాయిని తీసుకెళ్తావా?
మిమ్మల్ని హాయ్ చెప్పండి. ఇద్దరు బావగారులు కనిపించేస్తా. ఇక్కడ నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారండి? ఏం లేదండి, చర్చ్లో ఆల్రెడీ మా బట్టలు వెళ్ళినాయి. ఫాదర్ గారు ప్రేయర్ చేసి ఆశీర్వది ఇవ్వడానికని, అవి తీసుకురావడానికని నేను వెళ్తున్నాను అనమాట. ఇంక అందుకని ఇలా సింపుల్గా డ్రెస్ వేసుకుని వెళ్ళాను. ఇంక ఇక్కడ ఆది బావ గారు అయితే డ్రాప్ చేసేస్తా ఉన్నారు. ఇక్కడ చూసారండి, ప్రేయర్ మొత్తంగా కూడా అవుతా ఉంది. ఇంకా ఈ తీసుకుని నేనైతే ఇంటికి వచ్చేసానండి. ఇంకా ఫంక్షన్ హడావుడి ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఓన్గా పెట్టేస్తాను న్యాచురల్గా. మా బుట్ట బొమ్మ చూడండి ఎలా కూర్చుందో. ఇక్కడైతే నాకు చాలా బాధ అనిపించిందండి. మాకు కూడా ఒక సొంత అన్నయ్య ఉంటే ఇలానే చేసేవాడేమో అనిపించింది. ముగ్గురు ఆడపిల్లలం అయిపోయాము. ఇలా మా నాన్నకు కూడా చాలా తోడుగా ఉండేవాళ్ళు అనిపించిందండి. చాలా ఎమోషనల్ అయ్యాము అందరం కూడా. ఇక్కడ కావిడంతా రెడీ చేస్తున్నారు, మా అన్నయ్యలు వచ్చారండి. ముందుగా అయితే మా నాన్న అంటే మా అమ్మ నాన్న తీసుకెళ్ళాలని చెప్పేసి మేమే తీసుకెళ్తున్నాము. నేను షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసుకోవడానికని స్ట్రైట్గా పెట్టి తీసానండి, అవే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఒక నిమిషం ముందుకుంటారంట.
పెళ్లిలాగా జరిగిందని చెప్పొచ్చండి. ఇక్కడ చుట్టాలందరం కావిడ వెనకాల వెళ్తున్నాం కదా. అసలు ఆ రోజైతే 3 కావిళ్ళు, ఇద్దరు మేనమామలు, అమ్మమ్మ తాతయ్య వాళ్ళు తీసుకెళ్లారండి.
సరే సాయంత్రం రామంటే నాకు వచ్చేసి.
సరే సరే వస్తున్నా. మా అమ్మ వాళ్ళైతే బుట్టల జోడు కూడా పెట్టేశారండి. ఇంకా అందరూ కూడా వీడియోస్ ఫొటోస్ దిగడానికి వెళ్తున్నారు. నా చేతిలో అప్పటి వరకే ఫోన్ ఉందండి, ఇంకా తర్వాత అయితే అస్సలకి ఫోన్ లేదు. ఇంకా అందుకని ఈ బిట్లైనా తీశాను చెప్పాలి అంటే. ఇంకా అక్కడికి వెళ్ళి ఒక లుక్ వేసి వద్దాం నడవండి భోజనాల దగ్గరికి వెళ్ళి. ఇలా ఉండే ఇదేమో ప్లేస్ లేదు, మన గల్లీలాగా అయితే ఎక్కువ ఉండేది. మీతో పాటు నేను కూడా. బుడ్డమ్మ బాగుందా? ఇది నా ఫ్రెండ్ అండి సురేఖ. చూసారా, ఇద్దరు ట్విన్స్, ఒక సింగిల్ సాధ్వి అనమాట. ఇంకా వీళ్ళైతే మా అమ్ములు, అలాగే మా మరిది గారు అని తెలుసు. నేను అలానే నా ఫోన్ ఉన్నంతసేపు చిన్న చిన్నగా తీసానండి. వెళ్ళిపోతున్నారండి. అమ్మా పెట్టనా బొమ్మలు పెట్టనా? ఇక్కడ ఓన్గా పెడదామంటే కూలర్ సౌండ్ నేను వస్తుందండి. చెప్పు హాయ్ చెప్పు. హాయ్. అరే జాన్సన్, నువ్వు ఎవరైతే వద్దంటారు వాళ్ళనే తీబుద్ది ఇద్దరు నాకైతేనా. తీసా చికెన్ వేయలేదా? వస్తుంది. అదేంటి మరి నీకు చేప ముక్కలు రెండు వచ్చినాయిరా? మీరేగా మళ్ళీ వచ్చారు. ఎవరు ఆమెను అసలు దీనిగా, ఎవ్వులు తీసినా ఆమెను దీను, ఎవ్వులు తీసినా ఆమెను అయితే అస్సలు దీనిగా. హాయ్ చెప్పు.
హాయ్.
అందరు ఎలా ఉన్నారు అడుగు.
అందరూ బాగున్నారా?
అందులో నేను ఉండాలి.
అందరూ నేను ఉండాలి.
నాకు వెళ్ళడానికి లేదు అక్కడ.
మన యూట్యూబ్లో పెట్టు మమ్మల్ని.
గట్టిగానే హాయ్ అనా నువ్వు అన్నావుగా. ఈ వీడియోనే ఇలా ఉందంటే క్లియర్గా వచ్చే వీడియోస్ ఎలా ఉంటాయో ఆలోచించండి. Bye friend.